హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే ఎవరైనా సరే డబ్బులు తీసుకొని పని చేయకండి. ఫస్ట్ పని చేసినాక డబ్బులు తీసుకోండి. ఎందుకంటే అప్పుడు మనం మాట్లాడనీకి కూడా చాయిస్ ఉంటుంది. అదే డబ్బులు తీసుకున్నాం అనుకో, మనము మాట్లాడనీకి ఏముండదు. ఆయన చెప్పింది మనం వినాలి కానీ మనం ఆయనకు మాట్లాడనీకి ఉండదు. ఈరోజు ఒక అన్న అయితే పనికైతే వచ్చిండు. అన్నను ఎలా అంటే విసిగిస్తుర్రు అంటే ఇచ్చే 400కు పొద్దంతా ఘోరంగా విసిగిస్తుర్రు. ఒకసారి ఆ అన్నతోటి అయితే మాట్లాడదాము, ఏమన్నాడో. అన్నకు అయితే తెలుగు రాదు, హిందీలో చెప్తాడు. ఒకసారి అయితే మీరు వినండి, ఓకేనా? అంతలోపు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమంటాడు పటేల్? పొమ్మంటున్నాడా నేను?
हाँ, पोమంటున్నాడు.
చలా గయా?
चला गया.
రేపు आए नहीं आता आते?
రేపు సాయంత్రం పోతా అభి.
అడిగి పోతాయి?
<laughs> घर को పోతా.
घरకు పోతా. ఏమంటుండు? గడబడ్ గడబడ్ होते.
गड़बड़ गड़बड़, ये పని కాదు.
పని?
ये పని ఆద్మీ బరోబర్ नहीं.
చూసిరా ఏమంటుండో, నాకైతే అర్థమైతే లేదు హిందీ. మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ అయితే. ఓకే, ఉంటా మరి, బాయ్.